హాయ్ ఫ్రెండ్స్, అందరికి. ఫ్రెండ్స్, దారాల మిషన్ అమ్మకానికి రెడీగా ఉందండి. ఎవరైనా బిజినెస్ పరంగా యూజ్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కాంటాక్ట్స్ నెంబర్స్ ఇస్తాను. డైరెక్ట్ మీరే కాంటాక్ట్ అయ్యి రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ముందు దారాల మిషన్ అనేది ఎలా వర్క్ అవుతుందో స్క్రీన్ మీద చూసేయండి. కదా ఫ్రెండ్స్, మిషన్ ఎలా రన్ అవుతుందో. మీలో ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే డైరెక్ట్ వాళ్ళ నెంబర్లే స్క్రీన్ మీద ఇచ్చేస్తానండి, కాంటాక్ట్ అవ్వండి. లక్షల రూపాయల మిషన్ వాళ్ళు తక్కువ రేటుకి ఇచ్చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల, వాళ్ళకి ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు అమ్ముకుంటున్నారు. మనకు బిజినెస్ రన్ అయిద్ది అనుకుంటే మనం కొనుక్కోవటమే. నా ఛానల్లో ఎందుకు చెప్తున్నానంటే ఆ, ఏదో నా వైపు నుంచి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉండాలి. ఒకరికి అవసరం లేని వస్తువు ఇంకొకరికి ఉపయోగం కావాలని మాత్రమే చెప్తున్నాను. మీలో ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి కొనుగోలు చేసుకోండి. బై.